ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదము. కనికరం గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం ఎఫెసీయులకు రాయబడినటువంటి పత్రిక ఆరో అధ్యాయంలోని ధారావాహిక ధ్యానాల్లో మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. ఈ ఉదయకాలము అపోజిటైనటువంటి పౌలు గారి యొక్క అనుభవంలో నేను చెరసాలలో ఉన్నటువంటి రాయబారిని, నేను గొలుసుల్లో ఉన్నటువంటి రాయబారిని, Ambassador in chains అని పౌలు గారు వారి శ్రమ అనుభవం గురించి, వారి జీవిత అనుభవంలో దేవుడు వారిని నడిపిస్తున్న విధానాన్ని బట్టి పలుకుతున్న మాటని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఎదుర్కొంటున్నటువంటి అనుభవం ఇది. ఆయన అనుభవంలో నుంచి మనతో మాట్లాడుతూ, ఈ రీతిగా కూడా నేను దేవుని సేవ చేయడానికి వెనకడుగు వేయట్లేను, నేను దేవుని సేవ కొరకు ఎటువంటి పరిస్థితినైనా తట్టుకొని ముందుకు వెళ్తా అనడానికి సూచనగా వారి మాట మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సంకెళ్ళలో ఉన్నటువంటి రాయబారిగా ఉండే పరిస్థితి. సాధారణంగా రాయబారులు అంటే ఒక దేశాన్ని ప్ర ప్రాతినిధ్యం ఇచ్చేటువంటి వ్యక్తులు వేరే దేశానికి వారు వెళ్ళి వారి దేశం యొక్క ఈ రెండు దేశాల మధ్య స్నేహభావం పెంపొందడానికి, మంచితనం పెంపొందడానికి ఆ ఆ దేశం నుంచి వారు తీసుకొచ్చిన వర్తమానాలు కానీ, వారు తీసుకొచ్చిన సందేశాలని కానీ తెలియజేసేటువంటి వారు. సాధారణంగా దూతల్ని ఎవరు బాధ పెట్టేటువంటి వారు కాదు, హింసించేవారు కాదు. కానీ కొన్ని సందర్భాల్లో వారు కొన్ని కఠినమైనటువంటి వార్తలు కూడా తీసుకొని రావాలి. ఈ కఠినమైనటువంటి వార్తను తీసుకొని వచ్చినప్పుడు వారికి కష్టతరమైన అనుభవాలు ఎదురు కావచ్చు. పౌలు గారు ఇప్పుడు అటువంటి స్థితిలో నేనున్నా అనేటువంటి సూచనని తెలియజేస్తున్నారు. అయితే పౌలు గారి గురించినటువంటి ప్రస్తావనలో ఒక దైవజనుడు ఏమంటారంటే, పౌలు గారు సంకెళ్ళలో ఉన్నారు కానీ సువార్త సంకెళ్ళలో లేదు. సువార్త విస్తరించబడుతుంది, సువార్త అనేకులకు చేరుతుంది, సువార్త అనేకుల జీవితాల్ని ప్రభావితం చేస్తుంది. అనేకులు దేవునిలోకి రావడానికి, దేవుని వైపు తిరగడానికి, క్రీస్తులో నూతన జీవితం ప్రారంభించడానికి పౌలు గారు ఇక్కడ గుర్తుగా కనబడుతూ ఉన్నారు. ఈ రాయబారి గురించి మనం ధ్యానం చేసినప్పుడు ఒక దైవజనుడు ఏమని అంటూ ఉన్నారంటే, ప్రతి క్రైస్తవుడు కూడా క్రైస్తవునిగా ఈ లోకంలో ఆ పిలుపునందుకొని కొనసాగడానికి ఒక వెల చెల్లించాల్సి రావచ్చు.
ఈ భూమి మీద నరులు దేవుని వైపు తిరగడానికి దేవునికి అత్యంత ఖరీదైన వెల చెల్లించాల్సి వచ్చింది. తన స్వరక్తము ఇచ్చి, తన స్వ కుమారుని, ఏక కుమారుని స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించాల్సి వచ్చింది. అది పెద్ద వెల. అందుకే బాన్హాఫర్ అనేటువంటి దైవజనుడు జర్మన్ దేశంలో ఏమన్నాడంటే, శిష్యత్వానికి కూడా వెల ఉంది. యేసు ప్రభుల వారు తన స్వరక్తం ఇచ్చి సంఘాన్ని సంపాదించినారు. శిష్యులు అవ్వడానికి కూడా వెల ఇవ్వాలి. ఆ వెల మన జీవితం కూడా కావచ్చు. యేసు ప్రభుల వారు ఒకరిని పిలిస్తే తన జీవితాన్ని వదిలిపెట్టి ప్రభు దగ్గరికి రావాలంటే సిలువను ఎత్తుకోవాలి. తను అనేటువంటి స్వార్థాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి రావాలి. పౌలు గారు ఇప్పుడు ఉన్నటువంటి అనుభవం ఏంటంటే, తను క్రీస్తు కొరకు, దేవుని సువార్త కొరకు తన్ను తాను నేను సంకెళ్ళలో ఉన్నా అంటుండు. అంటే నాకు ఈ సువార్త పని తప్ప ఇంకేది లేదు, నేను దీని కొరకు మాత్రమే మిగిలిన, ఇదే జరిగించాలి అనేటువంటి తలంపుతో దీని కొరకు మాత్రమే నా తాపత్రయం, ఆశ, అటువంటి స్థితిలో నేనున్నా అనేటువంటి భావాన్ని తెలియజేయడానికి వారి మాట తెలియజేస్తున్నారు. రెండవది, సువార్త కొరకు ఎటువంటి అనుభవంలో నుంచైనా వెళ్ళడానికి వారు సిద్ధం. చివరిసారి యెరూషలేమునకు పౌలు గారు వస్తూ ఉన్నప్పుడు ఆ మార్గంలో అనేక దైవజనులు పౌలు గారికి ఎదురైతూ చెప్తా ఉన్నారు, అయ్యా మీకు యెరూషలేములో శ్రమ ఉందని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు యెరూషలేములో మీరు వెళ్ళేటువంటి పరిస్థితుల్లో కఠినమైన అనుభవాలు ఉన్నాయని తెలియజేస్తున్నారు అంటూ క్రమంగా వారికి చెప్తా ఉన్న పౌలు గారు అంటారు, అయా శ్రమల కొరకు బంధింపబడ్డానికి కాదు, మరణించడానికి కూడా నేను సిద్ధమే. యేసు ప్రభుల వారి కొరకు ఎంత దూరమైనా వెళ్ళడానికి, ఏదైనా జరిగించడానికి నేను సిద్ధమే అని పౌలు గారు తెలియజేస్తున్నటువంటి వారి ధైర్యాన్ని, వారికి కలిగి ఉన్నటువంటి సమర్పణ గల జీవితాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎంతో నిబద్ధత, సమర్పణ కలిగినటువంటి జీవితము వారు కనబరుస్తూ ఉన్నారు. వారు సంకెళ్ళలో ఉన్న, చెరసాల్లో ఉన్న, ఎక్కడున్నా దేవుని సువార్తను, ప్రకటనను ఆపలేదు. వారిని అన్యాయంగా పౌలు గారిని ఒకసారి చెరసాల్లో పెడితే వారు వారి తోటి సేవకులు కలిసి ఎన్నో దెబ్బలు తిని ఆకలితో ఉన్నప్పుడు అర్ధరాత్రి వేళ దేవుని స్తుతించుతూ ఉన్నారు. చుట్టూ ఉన్న ఖైదీలు వింటా ఉన్నారు. వారు ఆశ్చర్యపోవచ్చు. వారు మేలు చేయగా వారికి శ్రమ ఎదురైంది. వారు ఒక చిన్నదానికి సోదపెట్టినటువంటి ఒక చిన్నదానికి దయ్యాన్ని వదిలించినప్పుడు ఆ యజమానులకు లాభం పోయింది కనుక వారు అక్కసుతో వీరిని చెరసాల్లో ఉంచి కొట్టించినారు. వారు మేలు చేయగా వారికి కీడు ఎదురైంది, వారు మంచి జరిగించగా శ్రమ ఎదురైంది. అటువంటి అనుభవం గుండా వారు వెళ్తుండగా కూడా ఇంకా నిరాశ చెందక దేవుని స్తుతిస్తూ ఉన్నారు, దేవుని సువార్తను జరిగిస్తూ ఉన్నారు, దేవుని కార్యాలను జరిగిస్తూ ఉన్నారు.
పౌలు గారిలో ఉన్నటువంటి గొప్ప మనసు ఇది. పౌలు గారు అనేక పోలికల్ని వారి పత్రికల్లో తీసుకొని వస్తారు. మనం ఇంకా మిగతా పౌలు గారు రాసినటువంటి పత్రికలను మనం చదివినప్పుడు ఆ పోలికలను కూడా చూడవచ్చు. ఈ పోలికలన్నింటిలో కూడా దేవుని సువార్త సేవను జరిగించడానికి, క్రైస్తవుడిగా జీవించడానికి కావాల్సిన నిరీక్షణ, సమర్పణ, ధైర్యం గురించినటువంటి మాటలు తెలియజేస్తూ ఉన్నారు. కనుక అటువంటి సిద్ధ మనసు ఉండాలి. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా వాటిని తట్టుకుంటూ ముందుకు వెళ్తూ దేవుని పరిచర్యను, దేవుని సేవను జరిగించేటువంటిది క్రైస్తవునిగా జీవించడానికి ప్రతి అనుభవాన్ని ఎదుర్కొంటూ వెళ్ళే కృప దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించమని, ఏ అవసరతలతో ప్రార్థనలో పాల్పొందుతున్నారో వారిని దీవించమని, మీ కృపను మీ సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం స్వామి. ఆమేన్.